ఈ కథ పేరు సహాయం. అనగనగనగా ఒక అడవిలో పెద్ద చింత చెట్టు, చిన్న చింత చెట్టు ఉండేవి. పెద్ద చింత చెట్టుకి చాలా గర్వం, ఎవరికీ సహాయం చేసేది కాదు. చిన్న చింత చెట్టుకి అంత గర్వం లేదు, ఎవరికైనా సహాయం చేసేది. ఒకరోజు చీమల గుంపు పెద్ద చింత చెట్టు దగ్గరకు వెళ్ళాయి. పెద్ద తాతయ్య, మేము నీ మీద ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం అని అడిగాయి. అప్పుడు పెద్ద చింత చెట్టు, ఏమిటి, నా మీద ఇల్లు కడతారా? మీకసలు బుద్ధి లేదు, పోండి ఇక్కడ నుండి అని తిట్టింది. చీమలు దిగులుగా వెనుతిరిగి చిన్న చింత చెట్టు దగ్గరకు వెళ్ళాయి. చిన్న తాతయ్య, మేము నీ మీద ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, కాస్త చోటు ఇవ్వవా అని అడిగాయి. అప్పుడు చిన్న చింత చెట్టు, ఓ, దానికేం భాగ్యం, ఈ విధంగా నేను ఇతరులకు ఉపయోగపడటం నా అదృష్టం అని అంది చిన్న చింత చెట్టు. దాంతో చీమలు చిన్న చింత చెట్టెక్కి ఇల్లు కట్టుకున్నాయి. ఒకరోజు ఒక భార్య భర్త అడవికి కట్టెల కోసం వచ్చారు. భర్త చిన్న చింత చెట్టు వైపుకు వేలు చూపించి దాన్ని కొడదాం అని అన్నాడు. ఇద్దరూ కలిసి చిన్న చింత చెట్టు కొట్టడానికి వెళ్ళారు. అక్కడ చీమలు గుంపులు గుంపులుగా ఉండేసరికి వాటిని చూసి భయపడిపోయారు. భార్య అంది, వామ్మో, దీనిపై చీమలు గుంపులు గుంపులుగా ఉన్నాయి, అదొద్దు కానీ అదిగో అక్కడ పెద్ద చింత చెట్టు ఉంది, దాన్ని కొడదాం అని అంది. భర్త సరేనని పెద్ద చింత చెట్టు పైకెక్కి దాన్ని కొట్టాడు. దాంతో పెద్ద చింత చెట్టు అనుకుంది, అయ్యో, ఆ రోజు చీమలకు సహాయం చేసి ఉంటే నేను ఈరోజు హాయిగా ఉండేదాన్ని కదా అని కుమిలి కుమిలి ఏడ్చింది.